ఈ ప్రాజెక్టుకు సుమారుగా 4,000 కోట్ల రూపాయలు కేటాయించిండ్రా నాయన. ఇంతకంటే మీకంటే దళిద్రులు ఎవడన్నా ఉంటాడా? రైతులను రెచ్చగొట్టకండి, వాళ్ళకేం తెలియదు. ఈ ఇక్కడ లగచర్ల, పోలేపల్లి, అకిన్పేటలో ఇండస్ట్రియల్ కారిడార్ ఇదే విధంగా రెచ్చగొడుతురి. అక్కడ ఉన్నటువంటి రైతులను నాశనం చేస్తారు, మా గిరిజనులను జైలుకు పంపిస్తారు. ఇంక ఎంతమంది కడుపులు కొడితే మీ కడుపులు బాగుపడతాయిరా? ఇదా ఇంత దళిద్రమా? అరే ఈ నీళ్లు లేక మహబూబ్నగర్ బిడ్డలు ఈరోజు అల్లాడుతుంటే మన ప్రాంతానికి మన బిడ్డ నీళ్లు తీసుకొని వచ్చి మన రైతుల యొక్క పాదాలు కడగాలి. ఎవడు, నేను తప్ప ఈ ప్రాంతాన్ని ఎవడు అభివృద్ధి చేయడు. ఈ అవకాశం సచ్చినన్ని రోజులు రాదు. మన పాలమూరు బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు మన గురించి ఆలోచన చేస్తుంటే ఇదా సిగ్గుందా రాజేందర్ నీకు? నీ సిగ్గుమాలిన బతుకుకు. నువ్వు టీడీపీలో ఉన్నప్పుడు ఇదే దానికోసం నిధులు అని కొట్లాడలేదా? ఎన్నిసార్లు చెప్పలేవు? ఎన్ని మీటింగ్లలో చెప్పలేవు? మా ముందే కదా నువ్వు చెప్పింది. మా బతుకులు మారాలంటే టీఆర్ఎస్ గెలిచిన తర్వాత కూడా చెప్తావు కదా, టీడీపీ నుంచి ఎమ్మెల్యే గెలిచి ఈరోజు మళ్ళీ ఆడ పోయి రైతులకు ఇది కాదు అది కాదు, నీ డ్రామా లాపరా నాయన. ఎందుకు మీరున్నప్పుడు బతకనీయపోతురి?